అయితే దీంతో పాటుగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మొత్తం ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి ఈ స్థాయిలో విజయం సాధించడానికి man of the match Pawan Kalyan. ఆ విషయాన్ని ప్రత్యేకించి మోదీ మొన్నటి తన ప్రసంగంలో కూడా ప్రస్తావించారు. ఈయన కేవలం పవన్ కా పవన్ మాత్రమే కాదు, ఈయన ఒక సునామీ అని చెప్పి ప్రత్యేకించి ప్రస్తావించిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ని ఏ రకంగా ఇప్పుడు అకామిడేట్ చేస్తుంది బీజేపీ నాయకత్వం అన్నది ఒక చర్చ. ఆ పార్టీ నుంచి కే కేంద్ర క్యాబినెట్లో అయితే ఇప్పుడు అవకాశం లేదు, కానీ ఏ రకంగా ఆ పార్టీకి తగిన గుర్తింపు ప్రాధాన్యత ఇచ్చే ఆస్కారం ఉంది?
యా మనకు అందుతున్న సమాచారం ప్రకారం, జనసేన వర్గాల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం అయితే పవన్ కళ్యాణ్ కి నేరుగా కేంద్ర కేబినెట్ లోకే రావాల్సిందిగా బీజేపీ అగ్రనాయకత్వం ఆహ్వానించిందని సమాచారం. దాని మీద ఆయన ఆలోచించుకుని తన నిర్ణయాన్ని వెల్లడిస్తానంటూ ఆయన చెప్పారన్నది మనకు అందుతున్న సమాచారం. ఎందుకనంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ ని అక్కడ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గానో లేకపోతే ఒక మంత్రిగానో పెట్టడం కంటే కూడా ఇటు కేంద్ర కేబినెట్ లోకి తీసుకున్నట్టయితే ఆయన స్థాయి కూడా on par with chief minister కి తగినట్టుగా ఉంటుంది. ఒక కేబినెట్ మంత్రిగా రాష్ట్రంలో పర్యటించిన ఆయన స్థాయి కూడా పెరుగుతుంది అన్న ఆలోచన బీజేపీకి ఉందేమో, అందుకే ఈ రకమైన ఆఫర్ ఇచ్చారా అన్నది మనం ఆలోచించాల్సి ఉంటుంది. దాని మీద ఆయన ఏం నిర్ణయం తీసుకున్నారు ఏంటి అన్నది అయితే ఎక్కడా కూడా అధికారికంగా ఎటువంటి సమాచారం లేదు. జనసేన వైపు నుంచి ప్రకటన రాలేదు, బీజేపీ వైపు నుంచి కూడా ఎటువంటి ప్రకటన రాలేదు. కానీ ఆ ఇంటర్నల్ గా ఉన్న సోర్సెస్ చెప్తున్న సమాచారం ప్రకారం అయితే నేరుగా పవన్ కళ్యాణ్ నే కేబినెట్ లో చేరాల్సిందిగా ఆహ్వానించినట్టుగా తెలిసింది.
Okay
ఎందుకంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఆంధ్రప్రదేశ్ లో పోటీ చేసిన ప్రతి చోట గెలుపొందారు. రెండింటికి రెండు ఎంపీ స్థానాలు, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యే స్థానాలు గెలుపొందారు. అంతేకాదు ఎంటైర్ కూటమి విజయానికి ఒక కీ పాయింట్ గా మారారు. దాదాపు పదహారు శాతం ఓటు బ్యాంకుని ఆయన నేరుగానే ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లుగా మనకి గణాంకాలను బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. అంత ఓటు బ్యాంకు టీడీపీకి కలిసింది కాబట్టే ఇంత భారీ విజయం నమోదైంది అన్న లెక్కలు కూడా బీజేపీ దగ్గర ఉన్నాయి. సో ఈ పరిస్థితుల్లో ఆయనకు తగిన ప్రాతినిధ్యం ఇవ్వాలని, ఎందుకంటే మోదీ స్పీచ్ లోనే పవన్ ని పొగిడిన తీరును చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది పవన్ ని ఆసరాగా చేసుకుని బీజేపీ కూడా రాష్ట్రంలో విస్తరించాలన్న ప్రయత్నం చేస్తోంది.
okay
కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఒక కీలకమైన బాధ్యతల్ని అప్పగించే అవకాశం ఉంది. కాకపోతే ఆయన టేకప్ చేయడానికి సిద్ధంగా ఉంటారా లేదా, రాష్ట్రానికే పరిమితం అవుతారా, కేంద్రానికి వస్తారా అన్నది ఆయన నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అదర్వైజ్ ఒకవేళ అలా కాకుండా ఇతర పార్టీల మాదిరిగానే అనుకున్నట్టయితే గనక ఆ పార్టీ నుంచి గెలుపొందిన ఇద్దరిలో ఎవరో ఒకరి పేరు ఇవ్వండి అని చెప్పి అడిగి ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్ సూచించిన వారికి కేంద్ర మంత్రివర్గంలో ఒక సహాయ మంత్రి పదవి దక్కి ఉండేది. ఆ క్రమంలో వల్లభనేని బాలశౌరి పేరు కూడా వినిపించింది. ఆయన గతంలో రెండు పర్యాయాలు ఎంపీగాను పనిచేశారు. ఈసారి ఆయనకి సహాయ మంత్రి ఇస్తారన్న చర్చ ఊహాగానాలు జరిగాయి.
okay
కానీ ఆయనకు ఇవాళ జరిగిన ప్రధాని నివాసంలో జరిగిన తేనీటి విందుకు ఆహ్వానం రాకపోవడం, దాంతో అసలు ఏం జరిగి ఉంటుంది, జనసేన ఎందుకు కేబినెట్ లో లేదు అన్న విషయం మీద కాస్త లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఈ సమాచారం బయటకు వచ్చింది. పవన్ కళ్యాణ్ నేరుగా జాయిన్ కమ్మన్నారన్న సమాచారం బయటకు వచ్చింది.
రైట్ మహా.